Welcome to A P T S five news. Kurnool జిల్లా ఆలూరు తాలూకా ఆస్పిరి మండలంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేర్నకల్ వెంకప్ప ఆదేశాల మేరకు ఆస్పిరి జనసేన పార్టీ వీరేష్ యాదవ్, సోమశేఖర్ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘోర ఉగ్రవాద సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపం తెలపడం జరిగింది. ఆస్పిరి మండలంలో Janasena party deputy C M Pawan Kalyan ఆదేశాల మేరకు, ఆలూరు తాలూకా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆదేశాల మేరకు ఆస్పిరి మండలం జన సైనికులు జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన వారికి వారి ఆత్మకు శాంతి కలగాలని సంతాపం తెలియజేస్తూ ఉగ్రవాదులను భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఏరి పారేయాలని, భారతదేశాన్ని కాపాడాలని మిలిటరీ సైనికులను కోరుతున్న ఆశీర్వ జన సైనికులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించిన జనసేన పార్టీ నాయకులు వీరేష్ యాదవ్, సోమశేఖర్.
దేశాన్ని, భారతదేశాన్ని, ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని అణిచివేద్దాం, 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 రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్, భారతదేశాన్ని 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 ఉగ్రవాదాన్ని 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 ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మొన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన సంఘటన ఎంత హేతుమైన చర్య అంటే చాలా దుర్మార్గం. కాశ్మీర్ ప్రాంతము పర్యాటకుల్ని ఆకర్షించే ప్రాంతం. కాశ్మీర్ ప్రాంతం అనేది ఒక అందమైన ప్రాంతం. లోతట్టులు, లోయలు, చెట్లు, అడవులు, పర్వతాలు చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ప్రతి సంవత్సరం ప్రతి మన దేశీయులు, మన ఇండియా వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్తూ చూస్తూ ఆహ్లాదం చూస్తుంటారు. అలాంటి సందర్భంలో ఈ ఉగ్రవాదులు ఉగ్రవాదులు అమాయకులు, పర్యాటకులు వెళ్ళినటువంటి, యాత్రికులు వెళ్ళినటువంటి అమాయకుల్ని కాల్చి చంపడం ఎంత దౌర్భాగ్యం చూడండి. ఇది మతాన్ని చూసి చంపారు, మతాన్ని అడిగి చంపారు, మతాన్ని చదివించి చంపారు, బట్టలు ఇప్పి చంపారు, ప్రైవేట్ ప్రైవేట్ పార్టీ కూడా కాల్చి చంపారు. ఎంత హేతమైన చర్య ఇది. ఏమి మత పిచ్చి పాకిస్తాన్కి?
అదే మా ఇండియన్ ఆర్మీ ఉందిగా, టచ్ చేసి చూడు మన పాకిస్తాన్ని. అమాయక ప్రజల్ని మీరు పొట్టన పెట్టుకోవడం ఏంది ఇది? ఎంత దుర్మార్గం ఇది! ఒక్కసారి ఈరోజు పాకిస్తాను అటువంటి ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. ఖబర్దార్ పాకిస్తాన్, ఈరోజు మా దేశంలో మీలాంటి ఉగ్రవాదుల్ని వేర్లతో కానీ పీకకపోతే ఈరోజు భారతదేశం మీకు ఒక మరి ఇంతకు మించి మీరు అనుభవిస్తారు. మాయ మాటలతో కాదు, మీరు అక్కడ ఉన్నటువంటి యాత్రికుల్ని, అపంశుభం తెలియని యాత్రికుల్ని, తల్లి కూతురు బిడ్డ ముగ్గురు ఉండనగా అక్కడ ఉన్న మనిషిని నిర్దారుణంగా కాల్చి చంపారు. ఎంత దౌర్భాగ్యం ఇది! మీరు ఏదో గెలిచాము పొడిచాము అనుకుంటున్నారు. మీరు అవివేకులు. మీరు మీరు దమ్మున్న వాళ్ళైతే మీరు సవాల్ చేయాలంతే కానీ అమాయకుల్ని పొట్టన పెట్టుకొని ఈరోజు మీరు అంతకు మించి అనుభవిస్తారు అని మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా భారత ప్రధాన ప్రధానమంత్రి గారు ఆ యొక్క శాఖలతో, కేంద్ర హోంశాఖతో, రక్షణ శాఖ మంత్రితో, మళ్ళీ ఇతర రాజకీయ పార్టీ నాయకులతో, ప్రతిపక్షాలతో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కూడా మాట్లాడాడు. వాళ్ళకి ఈ అంతకు మించి వాళ్ళకి ఉంటుందని నరేంద్ర మోడీ కూడా వాళ్ళకి హితవు పలకడం జరిగింది. అదేవిధంగా భారతీయులు ఎవరైతే వాళ్ళ తుంటాలకి నెత్తుటి బొట్టు నేల మీద రాలిందో ఈరోజు భారతీయులందరిలో ఉద్రేకాన్ని నెలకొల్పింది. ఎవరిని వదిలే ప్రసక్తే లేదని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పాకిస్తాన్ని. అదేవిధంగా మన భారతీయులు కాల్పుల్లో జరిగిన ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది నిదర్శనంగా మనకి మరణించడం జరిగింది. వాళ్ళకి ప్రతి ఒక్కరూ ఈ ఉన్నటువంటి అందరూ ఒక నిమిషము మౌనం పాటించవలసిందిగా మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్. Thank you.